మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి చదువుకుందాం ఎవడైనా నువ్వు అన్యాయముగా శ్రమ పొందూ దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఏళ్ళ అది హితమగును తప్పిదమ్మునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన మీకేమీ ఘనము మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన మీరు అది దేవునికి హితమగును ఇందుకు మీరు పిలువబడి క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుడు అడుగు జాడలు ఎందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను ఆయన పాపము చేయలేదు ఆయన నోటను ఏకపటమునూ లేదు ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయము తీర్చు దేవుడికి తన్ను తాను అప్పగించుకునేను మనము పాపలం విష పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన్నే తానే తన శరీరమందు తన పాపము మన పాపములను భ్రాణు మీద మోసుకొనిను ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి మీరు గొర్రెలువరి దారి తప్పిపోతిరి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షున్నైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు ఆరాధనకి సహాయకరంగా మనము ఇక్కడ ధ్యానిస్తున్నటువంటి మాట మనం చూస్తున్నాం పంతొమ్మిది నుంచి కొన్ని మాటలు ఉన్నాయి ఇరవై వచ్చిన ఇరవై వరకు పంతొమ్మిది ఇరవై ఈ రెండు వచ్చినాల్లో ఉపమానంగా దేవుడు రెండు మాటలు చెప్పాడు అక్కడ ఆత్మదేవుడు దేవని చెప్పాడంటే అన్యాయముగా శ్రమ పొందే దేవుని కూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖం సహిస్తే అది ఏమవుతుందంట హితమవుతుంది అన్యాయముగా తీర్పు పొందితే అది దేవుని దృష్టిలో ఏమవుతుంది హితమవుతుంది హితం అంటే తెలుసుగా మంచి అవుతుంది ఇరవై వచనం చూస్తే తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఏళ్ళ మీకేమీ ఘనము మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఏళ్ళ అది దేవుని దృష్టిలో ఏమవుతుందంట హితం అవుతుంది అంటే ఆరాధనకి చేరవలసినటువంటి మనం కేవలం యేసుక్రీస్తు క్రీస్తు జ్ఞాపకం చేసుకోవడానికి మాత్రమే ఇక్కడ చేరాము ఆయన చేసినటువంటి మేల్ని తలపోసుకుంటున్నాం అన్యాయంగా తీర్పు పొందినటువంటి క్రీస్తు ప్రభువు ఈ మాటల్లో మనకు కనిపిస్తున్నాడు మొదటి వచనంలో రెండవ వచనంలో ఆయన ఘనత పొందాడు ఎలా ఘనత పొందాడంటే ఆ మాట చూస్తే మేలు చేసి బాధపడ్డాడు ఆయన మేలు చేసి బాధపడ్డాడు ఆయన బాధపడిందే మనకు మేలు జరుగుతుందని ఈ దినం ఆయనకి ఘనత చెల్లిస్తున్నాం మూడు కనిపిస్తున్నాయి అక్కడ పేదడు రాసినటువంటి ఈ పత్రికలో ఆత్మదేవుడు మన కొరకు ఈ దినం రాయించి ఉంచినటువంటి మాట ఇరవై ఒకటి నుంచి చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన నిమిత్తం బాధపడ్డారు యేసుక్రీస్తు ప్రభు ప్రభువారు కూడా పర్లోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి రావడం ఆయనకున్నటువంటి ఆ పర్లోక మరి పరిస్థితులన్నీ విడిచిపెట్టి భూలోకానికి రావడం పరలోకంలో ఆయన నిత్యము ఇరవై నాలుగు మంది పెద్దల మధ్యలో కెరూబులు శరూబుల మధ్యలో తండ్రి పరిషదుడు పరిషదుడు పరిషుదుడు అని పొగడబడుతూ గాన ప్రతిగానాలు చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ పట్టణమే బంగారు పట్టణం ఆయన మహిమను చూడకుండా కళ్ళు కప్పుకొని కాళ్ళు కప్పుకొని ఆయన పరిశుద్ధతను తాళలేక రెండు రెక్కలతో ప్రభుని మహిమపరుస్తున్నటువంటి దేవదూతలు అక్కడ ఉన్నారు అటువంటి పరిస్థితి నిత్యము పొగడబడుతూ ఉన్నాడు ప్రభువు నిత్యము ఆయన గురించి కొత్త క్రీతన పాటలు పాట పాడుతూ ఉన్నారు పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో అక్కడ దేవుణ్ణి స్థుతిస్తూ ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో నుంచి క్రీస్తు ప్రభువారు తండ్రి మాటకు విధేయత చూపించి ఈ లోకానికి వచ్చారు ఈ లోకానికి వచ్చి ఎక్కడ ఎక్కడంటే దాసుడుగా ఈ లోకానికి వచ్చాడు కనీసం తలవాల్చుకోవడానికి కూడా స్థలము లేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు ఆయన జన్మ నుండి ఆయన మన నిమిత్తం బలి అయ్యేంత వరకు కూడా మనుషు కుమారునికి తలవాల్చుకొనుటకు స్థలము లేనటువంటి పరిస్థితి గొర్రెల దొడ్లో మరి ఆయన ఉంచబడడం తర్వాత అన్ని అన్నిటికి ఉన్నాయంట ఆయన సేవ చేస్తా బహుశా ఆ మాటను నేను ఆలోచన చేసినప్పుడు ఆత్మదేవుడు ప్రవ్వారు ప్రతి దగ్గరికి మరి తిరిగి ప్రయాణం చేస్తున్నాడు మూడున్నర సంవత్సరం పాటు సువార్తను ప్రకటిస్తున్నాడు ఆయనే మార్గం సత్యం జీవం ఆయన ద్వారా తప్ప పరలోకానికి చేరేటువంటి అవకాశం ఎవరికీ లేదని ఎంతోమందిని బాగు చేస్తున్నాడు ఎంతోమంది జీవితాలను మారుస్తున్నాడు పాపాత్ముల పాపాలని క్షమిస్తూ ఉన్నాడు పరిశుద్ధంగా జీవించమని ఆయన దారి చూపిస్తున్నాడు ఎంతోమందిని శిష్యురికం చేస్తూ ఉన్నాడు ఎంతోమంది ఎంతోమందిని శిష్యులుగా చేస్తూ ఉన్నాడు ఎంతోమందికి సత్యాన్ని బోధిస్తున్నాడు ఎర్లో ఎంతోమందికి పరలోక విషయాలన్నీ బోధిస్తూ ఉన్నాడు ఆయన ఉన్నటువంటి ఆ స్థానం గురించి బోధిస్తున్నాడు ఆయన పరిశుద్ధతను గురించి బోధించాడు ఆయన నీతిని గురించి బోధించాడు ఈ ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉంటే అన్ అటువంటి అద్భుతాలు ఈ దినం మనకు జరిగితే ఎవరన్నా మనిషి నిజంగా దేవుడు వచ్చే ఈ దినంలో అట్లాంటి పరిస్థితులు బాగు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉంటే కదా విమర్శించే వాళ్ళని పక్కన పెట్టండి వాళ్ళు ఎంతో గనులైపోయేవాళ్ళు వాళ్ళకి ఇల్లులు ఉండేవి వాళ్ళకి ఘనత ఉండేది అర్థమవుతుందా వాళ్ళకి ఘనత ఉండేది వాళ్ళకి హితమై ఉండేది ఇందాక చదువుకున్నటువంటి మాటల్లో అందరినీ బాగు చేస్తుంటే ఈ దినం మంచి మాత్రలు రాస్తాడంటేనే మనం ఆయన్ని ఏం చేసేస్తున్నాం గొప్ప ఆస్తి పరుని చేసేస్తున్నాం ఆయనకి గొప్ప ఘనతనిచ్చేస్తున్నాం ఆయన గొప్పగా చెప్పుకుంటున్నాం మంచి మంచి మాత్రలు ఇస్తాడంటేనే యేసుకృష్ణ ప్రభు నిజంగా పూర్తిగా స్వస్థతనిస్తున్నాడు అక్కడ కానీ ఏసుకృష్ణ ప్రభుత్వ అటువంటి ఘనత రాలేదు స్వస్థతనిచ్చినా రాలేదు ప్రాణం పెట్టినా రాలేదు చూడండి పంతొమ్మిది ఇరవై వచనాల్లో అదే మనం చూస్తున్నాం ఘనత వస్తే అది ప్రభువుకి రావాలా అనుభవించి మేలుని చేయాలా అని ఆయన బోధ చూడండి ఆయన జీవితం మనందరికీ ఎంతో మాదిరికరం ఆరాధన సహాయకరంగా మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి మాటలు బాహ్యంగానే ఆలోచన చేశాం ఆత్మీయంగా పాపాత్ములం మనల్ని ప్రేమించాడు ఆయన మన కోసం పరలోకం నుండి దిగి వచ్చాడు మన పాపాన్ని క్షమించడానికి అధికారం కలిగినటువంటి దేవుడు పాపాలు క్షమింపబడ్డాయి అంటే కదా మన తల్లిదండ్రులు మన పాపాన్ని క్షమిస్తారా క్షమించాము అని చెప్పగలుగుతారా వాళ్ళకి లేదు అధికారం తండ్రి దేవుడు ఆయనకు అధికారం ఉంది యేసుక్రీస్తు ప్రభారికి అటువంటి అధికారం ఇవ్వబడింది నువ్వు పాప సరే నిన్ను క్షమించాడు ఆయన నీ పాపాలని ఇంకా జ్ఞాపకం చేసుకొని అన్నాడు కీర్తనలో చూస్తే వెనుక వేసుకున్నాడంట మన పాపాలని మన పాప భారాన్ని మోసి రుణపత్రాన్ని తీసివేశాడు మనకున్నటువంటి ఆ రుణపత్రాన్ని తీసివేశాడు ప్రభు ఇది నిజంగా ఇందాక చదువుకున్నటువంటి మాట ఇరవయో వచనంలో కీడు ననుభించి మేలు చేశాడు అయితే మన భాగంలోనికి వెళ్దాం కింద వచనాల్లో చూస్తే ఆయన మన నిమిత్తం బాధపడ్డాడు ఆయన అడుగు జాడల్లో నడవడానికి మాదిరిని చూపించి వెళ్ళాడు దారి చూపించేటువంటి వారు లేరు మానవాళ్ళకి దారి చూపించే వాళ్ళు లేరు మానవాళికి మాదిరి చూపించేటువంటి వారులేరు ఎవరన్నా మాదిరి చూపించగలిగితే వారి పాపాలని ఎత్తి చూపించగలిగేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో వారిని పరిశుద్ధులుగా ఒప్పుకోలేనటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఆ రోజుల్లో కూడా అదే కానీ క్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారంటే కుడి ఎడమలు ఎరుగినటువంటి వారికి ఏది మంచో ఏదో చెడ్డో ఆయన చూపించాడు ఆయన దారి చూపించాడు ఆయన మాదిరిని చూపించాడు ఆయన లాగే ఉండాలి క్రీస్తును పోలి నడుచుకునేటువంటి భాగ్యాన్ని ఈ దినం మనకి మనం ఆరాధన చేస్తున్నామంటే అటువంటి పరిశుద్ధతని అటువంటి తీరుని తండ్రిని ఎలాగ ఆరాధించాలో ఆయన ద్వారా ఎలాగ ఆయన సరిదిలోకి వెళ్ళాలో ఆయన నేర్పించి వెళ్ళాడు ఆయన అటువంటి మాదిరినిచ్చి వెళ్ళాడు లేకపోతే ఈ పద్ధతి ఈ క్రమం మనకు తెలియదు మానవాళికి తెలియదు అన్యులమైనటువంటి మనకు కూడా ఈ గొప్ప దేవుని యొక్క శక్తి తెలీదు అందుకే ఆయన దారి చూపించి ఆయనను పోలి నడుచుకుంటే చాలన్నాడు అదే మాదిరికరమైనటువంటి పరిస్థితిని అక్కడ కింద వచ్చిన వాళ్ళు చూద్దాం ఆయన పాపం చేయలేదు ఆయన నోట ఏ కపటమునూ లేదు ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు ఆయన శ్రమ బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు న్యాయముగా తీర్పు దేవునికి అప్పగించుకున్నాడు వింటున్నారా ఆరాధనలో ఆయన నోట ఏ కపటం లేదు పన్నెత్తి ఒక మాట అనలేదు నువ్వు రాజువా అని అడిగితే నీవన్నట్టే అన్నాడు కానీ ఆయనలో ఏ దోషం లేదని న్యాయాధిపతికి అర్థమై చేతులు కడుక్కున్నాడు కానీ అన్యాయమైనటువంటి ఆ న్యాయాన్ని మరి ఆ తీర్పుని ఆయన మీద వేసుకొని తండ్రికి తను తాను అప్పగించుకున్నాడంట తండ్రి అప్పజెప్పినటువంటి పనిని ఆయన పూర్తి చేశాడు ఆ రథంలో మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం యేసుక్రీస్తు వారిని ఆయన వచ్చినటువంటి పనిని పూర్తి చేసినటువంటి దేవుడు మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించినటువంటి దేవుడు బెదిరింపక న్యాయముగా తీర్పు దేవునికి తన తన్ను తాను అప్పగించుకున్నాడు నిజానికి ఒక దూత లక్షా నలభై వేల మందిని చంపింది పాతన బంధంలో చూస్తే ఆయన ఆజ్ఞాపిస్తే కదా ఏమైనా జరగచ్చు ఆయన చనిపోయిన క్షణంలో భూకంపం వచ్చింది రాళ్ళు అరిసే అంట తుఫాన్ వచ్చింది అంటే సృష్టి ఒప్పుకోలేకపోయింది మానవులు చేసినటువంటి ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని సృష్టి ఒప్పుకోలేకపోయింది దేవుడే సృష్టిస్తే మనల్ని దేవుడే క్రయధనం చెల్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని సృష్టి ఆ పరిస్థితిని చూసి ఒప్పుకోలేకపోయింది ఆయన ఎంతో మాదిరిని చూపించాడు ఆయన మాటని వ్యతిరేకించిన పాపము చేసిన ఆయన ఏం చేశాడంటే బెదిరింపక మాదిరి చూపించాడు దాంట్లో ఏమి ఘనతుంది ఉన్నవాడికి మంచి చేస్తే ఏముంది ఇంకొక పత్రికల్లోనే ఇంకో మాట చూస్తావు మనకు పోసిన వాళ్ళకి పోస్తే ఏం ఘనత ఉంది కదా తాగుబోతులు అలాగే చేస్తారంట ఈరోజు పోస్తాడంట రేపు రోజు వాడి వాడిపోయమంటారట దాంట్లో ఏం ఘనత లేదు మనం చేయలేనటువంటి పరిస్థితి దారి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనే క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి అభిషక్తుడు ఈ లోకానికి వచ్చి మనకి మార్గాన్ని చూపించాడు మనల్ని సత్యంలోనికి నడిపించాడు మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు నన్ను పోలి నడుచుకుంటే నా తండ్రి దగ్గరికి మీరు చేర్చబడతారు నేడు నీవు నాతో కూడా పరదయసులో ఉంటావన్నాడు అటువంటి భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించాడు ఇక్కడ కింద మాటల్లో చూస్తే ఇరవై నాలుగులో చూస్తుండీ మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషమై జీవించినట్లు అన్నాడు పాపం విషమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు తన్ను తానే తన శరీరాన్ని శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనేను అని ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఆయన గుణాలను గురించి మాట్లాడాడు ఏంటంటే నీతి ఆయన గుణాల గురించి మాట్లాడాడు నీతి నీతి లేనిది మానవుడికి ఆయన ఇక్కడ నీతిని చూపించాడంట నీతి విషమై జీవించినట్లు అనీతి విషమై చనిపోయినటువంటి మానవుల కొరకు నీతి విషమై జీవించినట్లు అంటున్నాడు ఆయన రాను మీద మోసాడు కీర్తన గ్రంథంలో కొన్ని మాటలు చదువుకుందాం చూడండి నాలుగో అధ్యాయం నాలుగో కీర్తన మొదటి వచనంలో ఏమనుంది నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు నా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం దేవా ఇరుకులో నాకు విశాలతను కలుగజేసేదేవా అంటున్నాడు నా నీతికి ఆధారమైనటువంటి దేవు మన నీతికి ఆధారం ఒకప్పుడు లేదు నీతి మన నీతికి ఆధారం ఆయన అయ్యాడు మన నీతిని మ్రాను మీద మోసుకొని ఆడు ఆయన ఇరవై మూడో కీర్తన చూడండి లేదా తొమ్మిది కీర్తన చూడండి మొదట తొమ్మిదో కీర్తన యుహోవా ఎనిమిదో వచ్చినాము యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్ తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చునని మాట ఇరవై మూడు మూడులో చూడండి ఇరవై మూడు మూడు మనకు బాగా తెలిసినటువంటి నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గముల్లో నన్ను నడిపించుచున్నాడు అని గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ అపాయము భయపడు నలభై ఐదో కీర్తన నలభై ఐదో కీర్తన ఏడో వచనం చూడండి నలభై ఐదో కీర్తన ఏడో వచనం నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించున్నావు ఆయన ప్రేమించేది నీతి మాత్రమే ఆయన తత్వము నీతి ఆయన ఆయన నీతిపరుడు మనకి లేనటువంటి ఆ నీతిని మనకు అనుగ్రహించాడు దేవుడు నూట నలభై ఐదో కీర్తన చూడండి నూట నలభై ఐదో కీర్తన పదిహేడో వచ్చాడు యహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు తన క్రియలన్నిటిలో కృపజూపు వాడు అనరావు తన మార్గములన్నిటిలో నీతి పరుడా అనీతి పరులైనటువంటి మనల్ని ప్రేమించి మనల్ని ఈ దినం ఏం చేశాడండి ఏం చేసినాడు నీతి పరులుగా చేశాడు నీతి మంతులముగా చేశాడు మనల్ని ఎవరన్నా అంటారా ఈ దినం మనల్ని వీడు నీతిపరుడు అని ఎవరన్నా అంటారా దేవుడు అంటున్నాడు ఎందుకంటే ఆయన మాత్రమే అనగలడు అటువంటి అధికారం ఆయనకి మాత్రమే ఉంది ఆయనే నీతిపెరడు ఆయన నీతిని మనకిచ్చాడు ఆ నీతి లేకపోతే పరలోక భాగ్యం లేదు మనకి ఆయన మ్రాను మీద దాన్ని మోయకపోతే ఆ నీతి మనకి లేదు మన భాగం కొద్దాం చూడండి మొదటి పేదరు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చును మన పాపముల విషయం చనిపోయి నీతి విషమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనేను అంటున్నాడు ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలిగింది ఆ నీతిపరుడు ఆ నీతిపరుడు ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత అని చూస్తున్నాడు అనీతి పరులమైనటువంటి మనకి అవినీతి పరులమైనటువంటి మనకి ఎక్కడ కొంచెమైనాను ఇది లేకుండా ఆయన మన నిమిత్తం శ్రమపరచబడ్డాడు గాయపరచబడ్డాడు ఆ మ్రాను మీద మన పాపభారాన్ని మోసాడు మన పాప భారాన్ని మోసాడు మనకున్నటువంటి భారాన్ని తీసివేసి తేలిక చేశాడు ఆరాధన చేస్తున్నటువంటి మనం ఆయన శరీరం మన పాప భారాన్ని మోసిందని జ్ఞాపకం చేసుకుందాం ఆయన రక్తం మనల్ని ప్రోక్షించిందని మనల్ని పరిశుద్ధపరిచిందని అనీతుల మంతులమైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేసిందని జ్ఞాపకం చేసుకుందాం ఆ నీతిపరుడు మనకు మాదిరిని చూపించి వెళ్ళాడు తన పోలికనిచ్చాడు తన స్వరూప్యంలోనికి మార్చాడు ఇరవై ఐదో వచనంలో చూస్తే గొర్రెలు వరే దారి తప్పిపోతుంది కానీ ఇప్పుడు ఏంటి ఇప్పుడు దేవుడిచ్చిన భాగ్యాన్ని చూడండి ఈ ఆత్మల కాపరియు అధ్యక్షుడినైనా ఆయన వైపు నాకు మళ్ళీ ఉన్నామండి ఈ దినం ఆరాధన చేస్తున్నటువంటి మనమందరం కూడా ఎవరి వైపు మళ్ళీ ఉన్నాం ప్రభు వైపు మళ్ళీ ఒకప్పుడు అవినీతి వైపు మళ్ళీ ఉన్నాం అనీతి మందులంగా ఉన్నాం దేవుడు ఈ దినం మనల్ని ఏం చేశాడు నీతి మందులుగా తీర్చి ఆయన వైపు మళ్ళీ ఇచ్చాడు మనము మన ప్రయత్నం కాదు ఇది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రయత్నమే మనము వెతికి ఆయన్ని ఆయన్ని వెతికి ఆయన్ని వెంబడించలేము కాబట్టి ఆ పరిస్థితిని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు దారి తప్పినటువంటి గొర్రెల్ని ఆయనే తిరిగి దారిలోనికి తీసుకొని వచ్చాడు తప్పిపోతున్నటువంటి పరిస్థితుల్లో నుండి ఆయన మనల్ని మళ్లించాడు అదే మాట ఇరవై ఐదులో చూస్తున్నాం గొర్రెలు మందులు అన్నీ పోతూ ఉంటే తప్పిపోయే గొర్రెలు ఉన్నాయి కదా అట్లాంటి పరిస్థితే మంది కూడా వెంటనే ఆయన ఏం చేశాడు ఆయన వచ్చి ఆయన క్రయధనం చెల్లించి దాన్ని విడిపించి తిరిగి మందులోనికి చేర్చి ఆయన వైపు తిప్పుకున్నాడు మన గొప్ప గొర్రెల కాపరిని ఈ ఉదయకాల సమయంలో మన జ్ఞాపకం చేసుకుంటాం దారి తప్పినటువంటి మన జీవితాలను తిరిగి దారిలోనికి పెట్టి మాదిరికరమైనటువంటి పరిస్థితిని మనకు అనుగ్రహించాడు తిరిగి రాకడలో ఎత్తబడేటువంటి గుంపులో మనల్ని అందరినీ కూడా చేర్చాడు ఆయన బిడ్డలను చేశాడు నీతిమంతులంగా జీవించే భాగ్యాన్ని ఇచ్చాడు ప్రతి ఆదివారం ఆ పరిశుద్ధమైనటువంటి ఆ శరీరాన్ని రక్తాన్ని మరి భుజించడానికి త్రాగడానికి గొప్ప కృపనిచ్చాడు ఆయన రాకడ పర్యంతం ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఇటువంటి నిబంధనని ఇచ్చాడు ఆయన చేయి విడిచినటువంటి దేవుడు కాదు ఆయన మన కొరకు ఆదరణకర్తను పంపించాడు పరిశుద్ధాత్ముడిని పంపించాడు మనలో నివసిస్తున్నాడు మనల్ని నడిపిస్తున్నాడు ఆయన వైపు మళ్ళిస్తున్నాడు ఈ దినం మనకి దారి చూపిస్తున్నటువంటి ఆ పరమాత్ముని ఆ దేవాది దేవుణ్ణి మనం స్థుతి యాగము చేయబద్దులమై ఉన్నాం ప్రభా నీ నీ కృపను బట్టి ఈ అనీతిపరుణ్ణి నన్ను జ్ఞాపకం చేసుకొని నీతిమ నీతిపరుణ్ణిగా చేశాడు నీతి మంతునిగా ఎంచావు దారి తప్పినటువంటి వాణ్ణి తిరిగి దారిలో పెట్టావు నీ వైపు మళ్లించుకున్నావు స్వామి దారి తప్పినటువంటి పరిస్థితి దిక్కు దశ లేనటువంటి వాణ్ణి నిత్య నరకాగ్నిగుండానికి వెళ్ళవలసినటువంటి వాణ్ణి నన్ను ప్రేమించి ఇటువంటి గొప్ప కృప చూపించినందుకు నీకు హృదయమార స్థుతులు స్తోత్రాలు అర్పిస్తున్నానని ఈ ఉదయకాల సమయంలో మనం ఆరాధన చేయబద్దులు దేవుడి మాటలు మన వెనుకలో దీవించిన దాకా